Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, డిసెంబర్ 16, 2024. ఒక పట్టుదల కలిగిన పిచ్చుక. నేటి వాక్య భాగంగా కీర్తనలు 31:19 నుండి 24 వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. కీర్తనలు 31:24. ఒకసారి మా ఇంటికి కొద్ది దూరంలో ఒక పిచ్చుకల గుంపు టెలిఫోన్ తీగ మీద వ్రాలి ఉండడం చూశాను. అవి ఆ తీగపై వరుసగా ఒకదాని ప్రక్కన ఒకటి భుజాలు తాకుతూ కూర్చున్నాయి. ఒక పిచ్చుక ఆలస్యంగా వచ్చి ఆ తీగపై వ్రాలడానికి ఖాళీ స్థలం కనుగొనలేకపోయింది. అయితే అది గొప్ప పట్టుదలతో తన రెక్కలను టపటపా కొట్టుకుంటూ ముందుకు వెనక్కు ఎగురుతూ ఎలాగైతేనేం అతి కష్టం మీద ఆ తీగపై వ్రాలి కూర్చోవడానికి ఒక చిన్న చోటును సంపాదించుకుంది. అంతవరకు ఆ చిన్ని పిచ్చుక తన ప్రయత్నాన్ని విరమించలేదు. ఆ పిచ్చుకను గమనించడం నిరీక్షణ కలిగి ఉండటమును గూర్చి నన్ను ఆలోచింపజేసింది. కీర్తన 31లో దేవుని యందు నిరీక్షణ ఉంచడం చాలా ప్రస్ఫుటంగా వ్యక్తపరచబడింది. మనుషుల మధ్య హింస, విభేదాలు అతి తరచుగా తలెత్తుతున్న ఈ ప్రపంచంలో అలాంటి నిరీక్షణను ఈనాడు మనం కనుగొనడం అరుదు. నిరీక్షణతో ఉండడానికి మన సమాజం కొద్దిగా మాత్రమే అవకాశమిస్తుండగా, మనము మన విశ్వాసమునందు మరియు దాని యొక్క కాలపరిమితి లేని విలువలయందు మరింతగా నిరీక్షణ కలిగి ఉండాలి కదా! కొన్నిసార్లు నా సొంత కష్టాలు, సమస్యలతో పోరాడుతున్నప్పుడు నిరుత్సాహపడి కృంగిపోతుంటాను. అలాంటప్పుడు పట్టుదల చూపిన ఆ చిన్న పిచ్చుకను, కీర్తనలు 31లోని మాటలను జ్ఞాపకం చేసుకుని ధైర్యం తెచ్చుకుంటాను.
దేవుని సహాయము మరియు నడిపింపు ద్వారా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను నిరీక్షణతో ముందుకు సాగిపోగలను. నేటి ధ్యానం: నేను నా విశ్వాసమునందు పట్టుదల కలిగి ఉంటాను. ప్రార్థన. దేవా, మేము నీ నడిపింపును అనుసరించడం ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకొనుటకు మరియు నిరీక్షణ కలిగి ఉండుటకు మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: నిరీక్షణ కోసం వెదుకుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి మన ధ్యానంగా వ్రాసి పంపినవారు విలియం బాల్చ్, పెన్సిల్వేనియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.